శాపము నుండి పాపము నుండి విడిపించే అద్భుత వాక్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనం. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఇక్కడ దేవుడు ఎఫెసు సంఘం యొక్క మంచి లక్షణాలను మరియు వారి నమ్మకత్వాన్ని గురించి, వారి కష్టాలను గురించి దేవుడు వాక్యాన్ని బోధించే వారి విషయంలో వారి నిజాయితీని, సంఘం యొక్క మంచి పనులను గమనిస్తున్నాడని, దాన్ని విలువ ఇస్తున్నాడని సంఘానికి తన ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకి సూచించాడు. ప్రతి సంఘంలో కూడా పనిచేసేవారు, పనిచేయని వారు, విమర్శించేవారు ఉంటారు. క్రీస్తు వారి క్రియలను గురించి ఎరుగును, వారి జీవన విధానము ఆయన ఎరుగును, ఆయన చూస్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి. యాకోబు ఒకటి ఇరవై రెండులో మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యం ప్రకారం ప్రవర్తించేవారై ఉండాలి అని అంటాడు. సంఘం ఎఫెసు సంఘము సొమ్మసిల్లని వరకు వారి శ్రమించేవారు. వారి సహనాన్ని క్రియ క్రీస్తు అభినందిస్తున్నారు. సహనం అంటే ఓరిమితో కూడిన పట్టుదల, ఏకాగ్రత. వారు ఆయన నామం నిమిత్తం భారం భరించి అలయలేదని ఆయన గుర్తించారు. ఆయన అధికారం గురించి, మహిమను గురించి వారు తమ విశ్వాసంలో నిలకడగా ఉన్నారు. ఇతరులకు బోధించేవారుగా, శ్రమలో కూడా ఒప్పుకునేవారుగా ఉన్నారు. అపోస్తుల కార్యం ఐదు నలభై ఒకటి. ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రలను ఎంచబడిన అందున వారు సంతోషించారు. అలయలేదు, సమస్యలేదు, వారు దుష్టులను సహించలేదు. అందున యేసు వారిని అభినందించారు. దేవుని ప్రజలను దుష్కార్యం కనబడితే ఎఫెసు సంఘంలోని గుర్చి తగు రీతిగా వారు చర్య తీసుకునేవారుగా, మా పని కాదనుకోలేదు. వాళ్ళు పునర్నిర్మింపబడిన వీలు లేని వారిని సంఘంలోంచి తొలగించేశారు. రెండో తెస్సలోనికలో మూడో అధ్యాయం ఆరో వచనం అనుకుంటున్నాం. సహోదరులారా, మా వలన పొందిన బోధ ప్రకారం కాక అక్రమంగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మీకు ఆజ్ఞాపించున్నారు. సంఘము ఆ విధంగా ఉండాలి. ఆ పౌలు ఆ యొక్క కట్టడి పెట్టాడు. అపోస్తుల యొక్క అర్హతలను వారు ఎరిగెదురు. అంటే మన ఒక క్రై ఒక ప్రవక్త యొక్క లక్షణాలు మనం తెలుసుకోవాలి, లేకపోతే మోసపోతూ ఉంటాం. దొంగ అపోస్తులను వాళ్ళు పరీక్షించి వారు అబద్ధికులను కనుగొన్నారు. అందుకే దేవుడు అభినందిస్తున్నాడు. ప్రకటన రెండు ఆరు. అయితే ఈ ఒకటి మీలో ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి క్రియలు, కానీ ఒక లోపం కూడా దేవుడు చెప్తున్నాడు. నికోలైతుల క్రియలు నీవు ద్వేషించున్నావు, నేను కూడా వాటిని ద్వేషిస్తున్నాను.
నికోలైతలు అంటే జారత్వము, విగ్రహారాధన ప్రోత్సహించే బోధలు అనమాట. ఎఫెసు సంఘమునకు హెచ్చరిక ఏంటంటే, అంతా బాగుంది కానీ మొదట నీకుండిన ప్రేమను వదిలితివని నేను నీ మీద ఒక తప్పు మోపుతున్నాను అంటున్నాడు. అంటే అన్ని లక్షణాలు ఉన్న ఒక చిన్నది చూడండి, ఒక చుక్క విషం వేస్తే పాలంతా మొత్తం విషమైనట్లు అంతా ఉంది కానీ అసలైన ప్రేమ లేదంటున్నాడు. వారిని వెనకకు లాగింది ఏంటి మరి? అన్ని ఇన్ని మంచి లక్షణాలు ఉండి ఒక చిన్న దాంట్లో ఎందుకు వారు ఎందుకు వారు వేలెత్తి చూపించేలాగున్నారు అంటే, ఇక్కడ వారు లోకమును ప్రేమించడం మొదలుపెట్టినట్టున్నారు. రహస్య పాపాల వలన బహుశా వారు క్రీస్తు నిర్లక్ష్యం చేశారేమో. క్రీస్తు ఎడల ప్రేమ లేని సంఘం క్రీస్తు సంఘమే కాదు. జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు చెప్తున్నాడు. మొదట క్రైస్తవులైనప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటామండి, తర్వాత తర్వాత తగ్గిపోతూ ఉంటాం. బాప్తీసం తీసుకోగానే చాలా నిర్ణయాలు తీసేసుకుంటాం ఆవేశంగా, మళ్ళీ ఉండే కొద్దీ అవన్నీ తగ్గిపోతూ వస్తాయి. ఒకనొకప్పుడు ఆత్మీయంగా శిఖరాన్ని అధిరోహించి ఇప్పుడు ఇప్పుడు మెల్లమెల్లగా జారుతూ వస్తున్నారని, మారు మనసు పొందితేనే సరే లేదా అని హెచ్చరిక కూడా మనకు కనబడుతుంది ఇక్కడ. రెండవ మారు అంటే క్రీస్తు ఒక టైం చెప్తున్నాడు, దేనికైనా సమయం ఉంటుంది. క్రీస్తు ఇచ్చాడు, ఇంతవరకు ఇచ్చింది చాలు అన్నట్టు గడువు. దీర్ఘశాంతానికి కూడా ఒక ఒక లెక్క ఉంటుంది కదా. సంఘమును ప్రోత్సహిస్తూ క్రీస్తు ఒక వాగ్దానం కూడా ఇస్తున్నారు, నువ్వు ఇలా చేస్తే ఇలాగా అని. చూడండి, పిల్లలకి మేము నువ్వు నువ్వు ఈ పని చేస్తే నీకు ఒక గిఫ్ట్ ఇస్తామని చెప్తాడు. అలాగే మీరు ఆ ప్రేమను మీరు కోల్పోకుండా ఆ ప్రేమ కలిగి ఉంటే ఈ సంఘాన్ని మళ్ళీ నేను ఒక మీకు ఒక వాగ్దానం చేస్తున్నా ఏంటని, జయించువానికి అంటే విశ్వాస సహితమైన మంచి పోరాటం ప్రతిదినం పోరాడి జయించిన వానికి, అంటే రోజు సర్వాంగ కవచం ధరించుకొని జయిస్తూ ఉండేవానికి ప్రకటన రెండు ఏడులో అంటాడు కదా, జయించువానికి జీవవృక్ష ఫలం భుజింపనిస్తా, చెవి గలవాడు ఆత్మ సంగతులు చెప్పిన వాటిని వినుగాక. అంటే మనకు చెవి ఉండాలి, దేవుడు ఏం చెప్తున్నాడు అది వినగలిగిన చెవి మనకి ఇవ్వమని దేవుణ్ణి అడగాల. మనము ఆ విషయంలో ప్రార్థన చేయాలి రోజు. ప్రభా నువ్వు నువ్వు దర్శించి నాతో మాట్లాడడానికి వచ్చినప్పుడు నా చెవులు తెరవచేయండి ప్రభా, నాకు వినుబుద్ధి పుట్టించండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందామా? మా ప్రియ పరలోకపు మందున మా తండ్రి, నీకు వందనాలు. మాలో ప్రేమ లేని ఆత్మ సంబంధమైన క్రియల విషయమై మారు మనసు దయచేయండి ప్రభా. క్రీస్తును మొదట ప్రేమించిన ప్రేమ మాకు దయచేయండి. పూర్ణ మనసుతో పూర్ణ శక్తితో ఆరాధించే ఆత్మీయమైన అనుభవంలోకి మమ్మల్ని ఎక్కించండి దేవా. నీ ఆజ్ఞలు గైకొనడానికి దేవా, నీ ఆజ్ఞలు గైకొంటమే నేను ప్రేమించినాను సెలవిచ్చినావు ప్రభా. పరిశుద్ధాత్మ మాలో నీ ప్రేమను కుమ్మరించండి. మా గృహాల్లో మా సంఘాల్లో క్రీస్తు ప్రేమ కలిగి మేము జీవించలాగిన తండ్రి మా కృప దయచేయమని అడుగుచున్నాను. నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.